ఒక మాట చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారి మాట. నేను టూ థౌజండ్ థర్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ వాళ్ళ ఇంట్లో కలిశాను. కలిసిన తర్వాత నా చేయి పట్టుకొని జగన్ అన్న ఒక మాట అన్నారు, ఖాదర్ భాయ్, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మైనారిటీ పార్టీ అని చెప్పిన నాయకుడు ఎవరంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా చెప్తున్నాను. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఏం వద్దు, ఆయనకు ఒకటే ఒకటే ధ్యాస, ఆయన ఆయన సామాజిక వర్గం గురించి. కానీ ఆయన ఎప్పుడన్నా అన్నాడా పోనీ తెలుగుదేశం పార్టీ మైనారిటీ పార్టీ అని? పోనీ ఎప్పుడన్నా అన్నాడా తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఎస్టీ పార్టీ అని? ఎప్పుడు అనడు. ఎప్పుడున్నా కానీ <clears throat> ఇంకా ఏమంటాడు, ఎస్సీ కులంలో పుట్టాలని అనుకుంటారా అంటాడు. ముఖ్యంగా అదే అంతమంది మన మీడియా మిత్రుల ముందు అంటాడు, ఎవరన్నా ఎస్సీ వర్గంలో పుట్టాలా? మళ్ళీ ఇంకో పాప బీసీలు మాట్లాడితే ఏ మీ చెవులు పిండుతాను, మీ సంగతి చూస్తాను అంటాడు. కానీ మాటల్లో దిట్ట, ఎందుకంటే గాడిదని గుర్రం, గుర్రం గాడిద చేస్తాడు. అలాంటి మహానుభావుడు లేనిపోని మాటలు చెప్పి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆరు వందల వాగ్దానాలు చెప్పి కనీసం అంటే ఐదు వాగ్దానాలు కూడా చేయకుండా సీఎం అయిన వ్యక్తి ఎవరంటే ఆయన చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అంతా చెప్తాను. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్లో ఒక రెండు రెండు పేపర్లు చూపించాడు, ఇట్లా సిం సింపుల్ గా అన్నాడు, దో ఇదే నా భగవద్గీత, ఇదే నా ఖురాన్, ఇదే నా బైబిల్, దీన్ని చూసి నాకు ఓటేయండి, అంతేగాని ఈ యొక్క చూసి ఓటేయండి, దీన్ని మాట తప్పనన్నాడు. అల్హమ్దులిల్లా ఆయన చేసిన ఐదు సంవత్సరాలలో కరోనా పెట్టుకొని దగ్గర దగ్గర మొత్తం వాగ్దానాలు పూర్తి చేసిన ఘనుడు ఎవరంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి మీకు అంతా చెప్తాను. ముఖ్యంగా మైనార్టీస్ కోసం ఆరు వాగ్దానాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తూచా తప్పకుండా ఫస్ట్ ఇయర్ లోనే కరోనా పెట్టుకొని మొత్తం వాగ్దానాలు పూర్తి చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా చెప్తాను. కాబట్టి ముఖ్యంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో వచ్చేసి ఆ మైనారిటీస్ కోసం ఏడు వాగ్దానాలు చేశారు. జగ మన ఏడు ఏడు మొన్న ఆ ఏడు వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ వాగ్దానం ఏంటంటే, నేను ఒక బోర్డుని రక్షిస్తా, ఒక బోర్డు చైర్మన్ ని మంచోడినేస్తా, అసలు ఒక బోర్డులో ఒక్క ఎకరం కూడా ఒక్క గజం కూడా ఎవరికి అన్యాక్రాంతం చేయనని చెప్పి అక్కడ దేంట్లో ఏమంటే మన పార్లమెంట్ లో దగ్గర దగ్గర లోక్సభలో, రాజ్యసభలో అదే పనిగా ఆ బిల్లుకి మన దీనిగా అంటే ఫేవర్ గా ఓటేసి ఆ బిల్లును పాస్ చేయడంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పెద్ద చేయి పెట్టి ఎంత మొత్తం ఇండియాలో ఉండే ముస్లిం సోదరులు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ అగైనిస్ట్ గా చేస్తే కూడా ఆ బిల్లు పాస్ పెట్టిన హీన చరిత్ర ఎవరిదంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి మీకు కదా చెప్తాడు. కాబట్టి ఆ బిల్లు పాస్ చేయించేసా. సరే, మీకు ఇక్కడ వచ్చి ఏమంటాడు మైనార్టీస్ తో ఇఫ్తార్ పార్టీ పెట్టుకునే లాస్ట్ ఇయర్, నే ఒకసారి బిల్లు పాస్ అయినా కానీ నేను ఒక గజం కూడా పోనీ అని చెప్పి ఇప్పుడు గుంటూరులో సెంటర్లో మన మంగళగిరిలో డెబ్బై ఒక ఎకరం అంటే డెబ్బై ఒకటిన్నర ఎకరం ల్యాండ్ ఉంటే దాన్ని అక్విజిషన్ చేసుకుని పెద్ద పెద్ద గద్దలకు కట్టి పెడుతున్న చరిత్ర ఎవరిదంటే ఆయన చంద్రబాబు నాయుడు చరిత్ర అని చెప్పి మీకు అంతా చెప్తా ఉంటా. మళ్ళీ ఏమో అంటాడు, దగ్గర దగ్గర అది నాకు తెలిసి ఐదు వేల కోట్ల ప్రాపర్టీ మన అది మీకు తెలుసు. అంజుమన్ ఇస్లాం ఇస్లామియా ఏదైతే ఉందో అది పేద ఎంతో మంది పేదలకు చదివిస్తా ఉంది, ఎంతో మంది స్కాలర్షిప్ ఇస్తా ఉంది, ఎన్నో రేట్లు వస్తున్నాయి దానికి. అటువంటి ల్యాండ్ కూడా దోచుకోవాలని చూసిన ఈ నాయకుడు ఎవరంటే మన హీన నాయకుడు ఎవరంటే ఆయన చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అంతా చెప్తాం. కాబట్టి ముస్లిం సోదరులారా, ముఖ్యంగా మనకంతా తెలుసు, మన సచార్ కమిటీ నివేదిక ప్రకారం ఎస్సీ ఎస్టీ కన్నా హీన స్థితిలో మైనారిటీస్ ఉన్నారని తెలుసుకున్న నాయకుడు మనసున్న రారాజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఎంతో మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఎంతో మంది సౌదీల్లో బాగా చదువుకుంటూ లక్షాధికారులు అయ్యారంటే అది ఓన్లీ వైఎస్ఆర్ గారి చలవే. వైఎస్ఆర్ గారి రక్తం పుచ్చుకు రక్తం పంచుకుని పుట్టిన కొడుకుగా ఒకే మాట అన్నాడు, మా నాన్న ఒక అడుగు ముందుకేస్తే నేను రెండు అడుగులు ముందుకేస్తాను, కాబట్టి నేను ఏదైతే చెప్తానో చూసి చేపిస్తానని చెప్పిన నాయకుడు అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మీకు అంతా తెలుపుకుంటాను. కాబట్టి మైనార్టీలో అల్హమ్దుల్లా నేను మైనార్టీ అధ్యక్షుడిగా ఐదు సార్లు నమాజ్ చేస్తాను, ప్రతి సంవత్సరం ఉమ్రాకి వెళ్తాను, మొన్న ఉమ్రాకి వెళ్ళి వచ్చాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో మైనార్టీస్ గురించి స్పెషల్ గా ఒక తపన ఉంది. ఎందుకంటే మైనార్టీ సోదరులంతా బండ్లు నడుపుకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, ఫ్రూట్స్ చేసుకుంటారు, ఫ్రూట్ అమ్ముకుంటారు. కాబట్టి అట్లా వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల పనులు, రెండున్నర సంవత్సరం కరోనా ఉన్నా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చరిత్ర కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మీకు అంతా చెప్తాను. కానీ చంద్రబాబు నాయుడు గారు కొత్త స్టేట్ అయిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ లో మన ఖర్చు పెట్టింది ఎంత అంటే రెండు వేల కోట్లు. చూసుకోండి మీరు కావాలంటే, నేను అప్పటి నాకెంత ఖర్చు పట్టింది. ఏదేదో ఇక్కడ మంచులో అల్లాగే నబీ సల్లం గారు చెప్పారు ఏమని, మన ముసలమాన్ అనేవాడు అబద్ధం చెప్పడని. కాబట్టి నేను కూడా చెప్తున్నా, ఆయన ఖర్చు పెట్టింది రెండు వేల కోట్ల నుంచి మూడు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. కరోనా లేదు, పాడు లేదు, వాళ్ళ సెంటర్లో అంతా పొత్తు పెట్టుకున్నాడు. అంత చేసిన తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు పెట్టుకోకుండా ఏం చేయకుండా ఎన్ఆర్సీగా ఎన్ ఎన్పిఆర్ బిల్లు వచ్చింది. మైనార్టీస్ అంతా భయపడిపోయారు. మేమంతా పోయి జగన్ సార్కి చెప్పినాం, ఇమీడియట్ గా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గా మేము అగనిస్ట్ గా ఓటేస్తామని చెప్పిన నాయకుడు అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు మీరంతా మాటలకే పరిమితమైనారు, చేతుల్లో చూస్తే శూన్యం. వేలాది కోట్ల రూపాయలు తీసుకుంటా ఉన్నారు, వేలాది కోట్ల రూపాయలు మళ్ళీ సెంట్రల్ నుంచి తెప్పించుకుంటా ఉన్నారు. మైనార్టీ కనీసం రెండు సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది, మైనార్టీస్ మీరు ఏం చేశారని చెప్పి ఈ మంచి నుంచి మైనార్టీ ప్రెసిడెంట్ గా నేను గట్టిగా మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పి నేను చెప్తున్నా. కాబట్టి ముఖ్యంగా వచ్చే ముప్పై తారీఖు అంటే ఇప్పుడు వచ్చే ముప్పై తారీఖు ఆఫ్టర్ జుమ్మా నమాజ్ తర్వాత మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంబటి రాంబాబు గారు, అక్కడ మన మన గుంటూరు కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ మన ఫాతిమా గారు, వీళ్ళంతా మేమంతా కలుసుకుని, హఫీజ్ ఖాన్ గారు మేమంతా కలుసుకుని ఒక ధర్నాగా ఏర్పడి మన కలెక్టర్ గారికి కూడా ఒక పిటిషన్ ఇస్తున్నాం. అలాగే ఇంకో యోచన కూడా ఉంది, స్టేట్ వైడ్ గా కూడా మొత్తం మైనార్టీ సోదరులంతా చాలా బాధపడుతా ఉన్నారు, భయపడుతున్నారు కూడా. ఆ? ఆ, అలాగే అందువల్ల స్టేట్ వైడ్ గా ఈ యొక్క ప్రోగ్రామ్ ని మనం గట్టిగా చేసి ఈ డెబ్బై ఎకరాలు ఏదైతే లాక్కుంటున్నాడో ఇంకా ఫ్యూచర్ లో ఏది లాగకుండా ఒక స్టేట్ వైడ్ గా ప్రోగ్రామ్ కూడా మేము చేయదలుచుకున్నాం. ఇంకోటి మీరు ఒకసారి ఆలోచించండి, మనము మసీద్లో నమాజ్ చదివితే ఎవరు ముందర ఉంటారండి? మసీద్ ఇమాం సాబ్ ముందర ఉంటాడు, పాపము ఆయన నమాజ్ చదివిస్తాడు. వాళ్ళ జీతాలు ఏంటంటే ఆయన మనసులో ఖురాన్ ఉంటుంది, ఆయన గుండెలో ఖురాన్ ఉంటుంది, ఆయన జీతం ఏడు వేలు ఎనిమిది వేలు. ఇది గవర్నమెంట్, మా గవర్నమెంట్ ఏంటంటే మూడు వేల నుంచి ఐదు వేలు చేసింది ఇమాము మోజన్లకి, ఐదు వేల నుంచి పదివేలు మోజన్ ఇమాములు చేశారు. చేస్తే అది కూడా పన్నెండు నెలల నుంచి పెండింగ్ ఉండింది. మేమంతా స్టేట్ వైడ్ గా హఫీజన్ గారు మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, నేను, మన మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంతా ధర్నా చేసి కలెక్టర్ పిటిషన్ ఇస్తే ఇమీడియట్ గా ఒక రెండు నెలల తర్వాత మొత్తం రిలీజ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీకు సెంట్రల్ నుంచి ఎన్నో నిధులు వస్తున్నాయి, బూటకపు మాటలు చెప్పి మైనారిటీస్ ఓట్లు కొన్నన్నా మీరు వేపించుకున్నారు. ఈసారి ఇన్షాల్లా తలా మైనారిటీలు అంతా గమనించుకోండి, ఈసారి మటుకు కూటమి ప్రభుత్వాన్ని దూరము చేసి ఒక్క ఓటు కూడా లక్ష ఓట్లతో సమానమని ఆలోచించి ఈసారి వైఎస్ఆర్సీపీని అఖండ మెజార్టీతో గెలిపించాలా, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి సీఎం చేసుకోవాలా.